7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు మా మామ మీద ఒక కేసు పెట్టింటే మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. జిలాన్ అనే పిల్లోడు మా మామకి ఈ ముత్తూట్ ఫైనాన్స్లో అప్రైజర్ లాగా ఉన్నాడు. మా మామ ఇది చూసుకుని ఆ ప్రకారంగా అక్కడ పోయి బంగారం తీసుకుని వచ్చి మా అమౌంట్ ఏమి ఇచ్చేదో ఇచ్చేసాము. కానీ ఈరోజు స్టేషన్ దగ్గరికి పూల హాజీ అనే వాళ్ళు, వాళ్ళ ఇంతియాజ్ అనే వాళ్ళు, ఇద్దరు బ్రదర్స్ వచ్చి మా మీద కేసు పెట్టి మా మామ దగ్గర షాప్ దగ్గరకు వచ్చి మీరు రావాల్సిందే స్టేషన్ దగ్గరికి అని ప్రెషర్ పెట్టారు. మా మామ, నేను, మేమంతా కలిసి స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. గౌ సార్తో మాట్లాడాము, ఎస్ఐ సార్తో మాట్లాడాము. ఎస్ఐ సారు మీరు మీరు మాట్లాడుకోండి, మేము దీనికి ఒక ఫుల్ స్పాట్ చేసేసి క్లియర్ చేస్తామని చెప్పారు. కానీ మేము బయటకు వచ్చిన తర్వాత ఎవరున్నారు, హాజీ అనేవారు, ఇంతియాజ్ అనేవాళ్ళు, పూల వాళ్ళు మా మామకి ప్రెజర్ చేశారు. దానివల్ల మా మామ చనిపోయారు. ముందే మా మామ సెనైడ్ తెచ్చుకున్నారు. ఈ ప్రెజర్ ఎక్కువ అయ్యి బయటకు వచ్చి మా మామ సెనైడ్ తాగేశారు. దీనికి మాకు న్యాయం కావాలి. మా మామ పిల్లలు ముగ్గురు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, మాకు న్యాయం కావాలి. దీని గురించి సార్కి మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, దీని గురించి మాకు న్యాయం చేసి.